చేశాను సార్ మేడం గారికి.
ఓకే.
అదే మరి చూసుకున్నారో మరి చూసుకోలేదో అర్థం కాల.
డీలర్ ఎవరు?
చూసినట్టే కనిపిస్తుంది నాకు. ఆ, ప్రశాంత్ గారిని ప్రింట్ తీసేయమని చెప్పి కన్నయ్యని ప్రశాంత్ని పొద్దునే పంపించా.
బయట తీసుకున్నారు, ఎవరిది వాళ్ళకి ఇవ్వకుండా
ఇది ఎవరి వాళ్ళకి ఇవ్వాలి మేడం. ఇది వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా ఒక
మోసుకెళ్తున్నారా? చేంతాడంత ఇంత ఉండకూడదు మీ దగ్గర.
చేస్తాను.
సపోజ్ వాళ్ళు బియ్యమే తీసుకున్నారు, పంచదార తీసుకోలేదు అనుకుందాం. అంటే మేము అట్లానే మాట్లాడతాం, పంచదార తీసుకోలేదు అనుకుందాం. ఏమో వాళ్ళ పేరు మీరు పంచదార కొట్టేశారేమో ఇందులో. ఆ పదిహేడు రూపాయలు మీరు ఇచ్చేసి మీరు బయట పాతిక రూపాయలకి అమ్ముకున్నారేమో, అంతేనా?
లేదు.
అదే మిస్యూజ్ అంటే, అదే రాంగ్. ఎవరి స్లిప్ వాళ్ళ బ్యాగులో వేసేయాలి, చేతికి ఇవ్వక్కర్లే. మీరు ఇది తుడుచుకున్నారు.
డీలర్ ఎవరు? ఈ ఎస్ఎస్సి గ్రూప్ ఒరిజినల్ డీలర్ గ్రూప్ అయినా ఎవరు?
లేదు, గ్రూప్
ఆమె పేరు మీద ఉంది. కా
ఎంత నిల్వ? రెండు వేల రెండు వందల ఉన్నాయి చూడండి రైస్.
ఎనభై
జీరో మొత్తం షాప్
మన మన మనుషులు నిల్చున్న వెయిట్ చూపిస్తుందా?
తీసావా?
చూపిస్తుంది.
కరెక్ట్గా?
ఓన్లీ సిక్స్టీ కేజీ వరకు, అరవై అరవై కేజీ.
కాదు మేడం, యాభై కేజీలు మిషన్ పోతుంది మేడం.
అదే అదే అందుకని పోతుందా?
ముప్పై కేజీలు యాభై కేజీలు తగ్గుతుంది, మిషన్ పోతుంది. ట్వంటీ టూ ఎయిటీ మేడం. ఇది యాభై షుగర్ యాభై ఎనిమిది ప్యాకెట్లు ఉండాలి.
ఎన్ని?
ట్వంటీ టూ ఎయిటీ అంటే నలభై నలభై ఆరు బ్యాగులు ఉండాలి దగ్గర దగ్గర.
నలభై ఆరు బ్యాగులు. ఇది చూడండి, రైస్ వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇది వేసుకున్నారు. నిన్న అక్కడ చూసారా, రెండు బస్తాలు రైస్, రెండు బస్తాలు. ఎన్నో లెక్కేనా?
భాష ఎంఎల్ఎస్ పాయింట్లో ఉండమ్మా, వచ్చేస్తాము.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
సత్ సత్తెనపల్లి ఏపీ షాప్ దగ్గరకు వచ్చాము, ఇది చూసుకొని ఎంఎల్ఎస్ పాయింట్కి వస్తాం.
పదకొండు
ఒకసారి ఎంఎల్ఎస్ పాయింట్ లొకేషన్ మనలో తెలుసుగా, ఇక్కడ ఆర్ఐ ఉన్నారు.
ఏడు
మీరు ఎంఎల్ఎస్ పాయింట్లో ఉండండి, అక్కడికి వచ్చేస్తాం.
నలభై ముప్పై ఒకటి నలభై రెండు నలభై మూడు. ఎన్ని? నలభై మూడు బస్తాలైనా మనకు వచ్చింది?
నలభై ఆరు ఉండాలి మేడం.
నలభై ఆరు.
ట్వంటీ
ఇది ఇక్కడ నాలుగు ఉన్నాయి.
ఏ నాలుగు లెక్కేసాను.
ఈ ఈ నలభై మేడం, ఈ వరుస ఈ వరుస నలభై నాలుగు, కింద ఒక నలభై ఐదు మేడం.
నాలుగు కింద
ఈ వేస్ట్ కొన్ని బై కింద పడ్డాయి, ఎత్తి ఉంచాం మేడం.
ఓకే, ఎన్ని మీకు హౌస్ హోల్డ్స్ ఎన్ని?
ఈ ఎనిమిది వందల యాభై మూడు కార్డులు మేడం మొత్తం,
ఏం
ఎనిమిది వందల యాభై మూడు కార్డులు
యాభై మూడు పదమూడు టన్నులు కార్డులు మేడం.
ఇది షుగర్ ఎంత తెప్పిస్తున్నారు?
వచ్చేస్తున్నారు అందరూ.
ఎన్ని ఎన్ని కార్లు తెప్పిస్తున్నారు?
షుగర్ వచ్చేసరికి మొన్న ఏడు వందల యాభై ఇచ్చి ఇచ్చారు సార్.
ఇప్పుడు ఉన్న యాభై ఎనిమిది ప్యాకెట్లు షుగర్ ప్యాకెట్
ఉన్నాయి సార్, ఇది ఇక్కడ ఉంది మేడం.
ఎక్కడ ఉందండి మీ?
దీని మీద పెట్టండి.
ఇదంతా వేస్ట్ రైసా?
ఈ కింద పడ్డవన్నీ ఎత్తి ఉంచాం మేడం.
రెండు బస్తాలు అవ్వవు కదండి, రెండు బస్తాలు అవ్వవు కదా, రెండు గోతాలు అవ్వవు కదా.
లేదు మేడం, ఒక బస్తా మేడం, నలభై ఐదు అక్కడ ఉన్నాయి మేడం, ఇంకొక బస్తా.
ఇక్కడ గూగుల్ గూగుల్ పక్కన నెంబర్ కొట్టాలి, రేషన్ కార్డు నెంబర్, card holder, కార్డు హోల్డర్ది అదే వాళ్ళ సర్వే ఐదారు క్వశ్చన్లు ఉంటాయి.
details వచ్చేస్తాయి. ఓకే.
డీలర్ మంచిగా ఇస్తున్నారా, మీకు ఇచ్చే బియ్యం బాగున్నాయా, తూకం సరిగా ఇస్తున్నారా, షుగర్కి పదిహేను ఎంత తీసుకుంటున్నారు అని చెప్పేసి వస్తుంది.
ఆహా! ఇస్తున్నారా లేదా అనా? ఓకే. అది వాళ్ళకి తెలియాలి. మీరు టబ్బులో వేసి కొలుస్తున్నారా?
లేదు లేదు మేడం, లేదు, డైరెక్ట్ దాన్ని పెట్టేస్తాం.
బియ్యం? వాళ్ళు తెచ్చే సంచులోనా?
వాళ్ళ సంచిలోనే డైరెక్ట్ పెట్టేస్తారు.
పెడుతున్నారు. దాని మీద ఏమన్నా మళ్ళీ బియ్యం గోతాలు అవి పెడుతున్నారా ఎక్స్ట్రా బరువు?
పెట్టేస్తాం. లేదు లేదు మేడం, లేదు లేదు, నేరుగా పెట్టేస్తాం.
మరి ఇది చెప్తున్నారా వచ్చే వాళ్ళకి
చెప్
ఇది కొంతమందికి
మాకు రివ్యూ
చెప్తున్నాం మేడం, చెప్తున్నాం సార్,
చెప్పండి కార్డు.
ఇవ్వండి అని చెప్తున్నారా?
చెప్తున్నాం మేడం.
ఇంటింటికి తీసుకుపోయి ఇస్తున్నారు కదా, ఇంకా ఉన్నారా ఇవ్వాల్సిన వాళ్ళు?
ఈ మనకి లిస్ట్ వచ్చి అంటే అవుట్ ఆఫ్ ఉన్న వాళ్ళే మనం ఇయ్యలేదు సార్.
కాదు, ఇంకా చాలా ఉంది కదా సివి,
వార్డులో ఉన్నంత వరకు ఇచ్చాం.
మరి ఇంకా ఉంది కదా
ఇంకా
అంటే
చిన్న చిన్న
ఉన్నారా?
వార్డులో ఒక ఇరవై ఎనిమిది మంది అవుట్ ఆఫ్ ఉన్నారు సార్. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. ఆ లిస్ట్ మొత్తం మనం ఎంఆర్ఓ గారికి ఆఫీస్లో
మీరు అది ఈకేవైసీది కూడా లిస్ట్ అది పెండింగ్ లిస్టు ఉన్నారా లేదని రాపించండి, ఆర్ఐకి ఇచ్చేసి.
చేపిస్తున్నాం సార్. అయ్యి చేపిస్తున్నాం.
డిస్ప్లేలో రేట్లు రాయించు.
అటు దారి ఉంది, ఇటు దారి ఉంది.
బియ్యం మీద ఎక్కువ ఎన్ని మండలాలకు వెళ్తుందండి?
Incharge madam
Thank you. Muppala ముప్పై ఓకే.
దగ్గర పెట్టబ్బా. వెనక్కిరా.
మళ్ళీ కొత్తగా వచ్చేస్తుందా?
సత్తెనపల్లి ఎమ్మెల్యే
అంతా ఇక్కడైనా ఇంకేదైనా రైస్ క్యాన్కి, షుగర్కి, పిహెచ్ఆర్కి అదే హాస్టల్స్కి, స్కూల్స్కి. ఓకే సార్, డేట్ క్లారిటీ ఉండట్లేదు. ఓకే, జూలై అంటే ఈ నెలే కదా. బాగా మనకి కొన్ని అంగన్వాడీ సెంటర్స్లో వాళ్ళు ఏమంటున్నారంటే రావడమే ఇంకొక నెల ఉండంగా వస్తుందండి అంటున్నారు. అలా ఉందా మనకి పాసిబిలిటీ?
అంటే మనకి ఏదన్నా స్టాక్ ఉందంటే ఫస్ట్ వచ్చేవాళ్ళు ఫస్ట్ పంపించేస్తాం సార్. మళ్ళీ ఎక్స్పైరీ అవ్వకుండా.
అంటే ఇంకా నెల రోజులు ఉందనంగా స్టాక్ అప్పుడు వస్తుందంటే బెస్ట్ బిఫోర్ త్రీ మంత్స్ అని ఫైవ్ మంత్స్ అని ఉంటుంది కదా, అంతకుముందు రావట్లేదు మాకు.
అంటే ఏదైనా ఛానలే వస్తుంది.
ఆ!
ఆ నెల
వాళ్ళ దగ్గర ఏదైనా స్టాక్ ఉంటే ముందు అది పంపేస్తారు. మనం అది పంపేస్తాం.
మనం పంపేస్తాం.
మనకు కిందకి వస్తుంది మేడం మన దగ్గర.
ఓకే. ఎంత? పడేసినప్పుడేనా? ఎత్తి ఎత్తి పడేస్తున్నప్పుడా?
గ్రూప్ టైం అయితే మేడం మ్యాక్సిమం అది వన్ పర్సెంట్
అదే.
ఒక్కోసారి అది పెట్టి గుంజుతారు మేడం.
కూడా వస్తుంది. హూక్స్
ఆ!
అది
తీసేటప్పుడు
షుగర్‌కి గూడా అట్లా గుంజుతారా బియ్యానికి ఇలాగా?
ఒక్కో ఒక్కోసారి కొంతమంది గుంజేస్తారు ఇలా మరి
మనం వాళ్ళు చెప్తాం మేడం. వాళ్ళు పొరపాటున ఎప్పుడైనా రేరుగా జరిగింది మేడం. మామూలుగా అయితే మన దగ్గర లూజ్
విడిగా ఇవ్వము మేడం. యాక్చువల్గా సంచులతో పాటే బ్యాగులు ఇస్తాం మేడం.
బ్యాగ్
మనం ఇస్తాం.
బ్యాగులు ఇచ్చేస్తాం.
ఫిఫ్టీన్ డేస్ ప్యాకెట్లోనే మనం
అయితే ఏదన్నా లూజ్ వచ్చిన
సార్, ఇందులో మ్యానుఫ్యాక్చర్ డేటు సార్, డిఎస్ఓ గారు, డిఎం గారు, గుడ్ మార్నింగ్. మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉంటుందా?
ఇయర్ అది సిఎంఆర్ ఇయర్ ఉంటుంది మేడం.
దీనికి ఉండదు మేడం.
ఇయర్
ఖరీఫ్ ఖరీఫ్ సీజన్ ఉంటుంది
సీజన్ ఉంటుంది మేడం, ఖరీఫ్
మనకి ఎట్లా మరి?
మేడం.
సీజన్,
K M K M S twenty four twenty five
season
Season.
అంటే ఈ సీజన్ ఈ
ఖరీఫ్ సీజను
సీజన్
సీజన్ జరిగింది మేడం.
లేకపోతే రబీ సీజన్ అని ఉంటుంది మేడం.
అంటే లా
కేఎంఎస్
ఓకే.
కేఎంఎస్ అనే ఉంటుంది.
Okay.
Twenty four
KMS rabi అయితే ఆర్ఎంఎస్ కేఎంఎస్ అంతే మేడం.
ఓకే. అది చూసుకోవడమే.
ఈ సంవత్సరం
అంతే.
ఆర్ఎంఎస్ మొన్నటితో అయిపోయి సెప్టెంబర్తో అయిపోద్ది మేడం.
సరుకు ఇది అంటే జనవరి ఫిబ్రవరి ఆ స్టాక్ మేడం ఇది.
ఓకే.
కేఎంఎస్ అంటే మనకి డిసెంబర్లో స్టార్ట్ అయ్యింది
ఆర్ఎం
ఆ! బియ్యం ఇస్తున్నారండి, అన్నం ముద్ద అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే మనం ఈ సంవత్సరం జనవరి నుంచి లెక్కేసుకోవాలా?
మొన్న మార్చికి రిసీవ్ చేసుకున్నాయి మేడం బఫర్ గోడౌన్లకు
ఇది వెస్ట్ గోదావరి కదా మేడం. వెస్ట్ గోదావరి అంటే అక్కడ నవంబరు డిసెంబర్ నుంచే వచ్చేస్తాయి మేడం.
వస్తాయి మేడం.
పండినవి
వచ్చేస్తాయి.
అక్కడి నుంచి మనకి ఇక్కడ అయిందంటే ఒక ఆరు నెలలు అయింది మేడం, ఆ పైన అయింది మేడం. అవి వచ్చి
ఈ ఇది మనకి ఇక్కడికి వచ్చి ఆరు నెలలు అయిందా?
కాదు మేడం, ఇప్పుడు మార్చి లోపు అక్కడ ఇచ్చేస్తారు
ఇక్కడికి వచ్చి అయితే ఈ నెలే వస్తుంది మేడం.
కాదండి, ముందు అంతకుముందు తయారైంది.
మేడం. నేను చెప్ నేను నేను చెప్తాను మేడం. తయారైన తర్వాత మార్చి లోపు మనకు ఇచ్చేస్తారు మన బఫర్ గోడౌన్కు వాళ్ళు.
ఆ! వెళ్ళడానికి
నాలుగు నెలల నుంచి ఆరు నెలలు పడుతుంది
నాలుగైదు ఐదు ఆరు నెలలు పట్టింది.
మరి పాత బియ్యం కిందే కదా,
నాలుగు ఐదు నెలలు,
పాత బియ్యం కింద
కొత్త బియ్యం కింద రాదు.
ఓపెన్ సిక్స్ మంత్స్ నుంచి
ఫోర్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్.
ఇందాక ఒక హాస్టల్లో కూడా ఇలా చిముడిపోతుంది, కొత్త బియ్యం అంటుంది. ఒక బస్తా రెండు బస్తాలు వేసి చూపించాను.
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ పోసి ఇచ్చే మూలన లేకపోతే ఇంకా రకరకాల కారణాలు ఉంటాయి మేడం దీనికోసం.
అది అది కారణాలు వేరు, వాళ్ళు తోసేస్తారు మీ మీద, కొత్త బియ్యం ఇస్తున్నారు అని అంటారు. నేను అప్పటికి ఏమంటానంటే సరే ఏదైనా బస్తా
కొత్త
ఆల్ ఇండియా
పిల్లలు కూడా ఏ అందరూ ఒకే రోజు పెట్టుకున్నారు ఆశా వర్కర్లు అన్లోడు.
ఆల్ ఇండియా మొత్తం
మీకు ఈ ప్రొక్యూర్మెంట్ ఏదైతే వస్తుందో అది డైరెక్ట్గా వస్తుందా ఇక్కడికి? డైరెక్ట్గా బఫర్ కూడా నుంచి ఇక్కడికే వస్తుందా? మధ్యలో మీ మీ ఇన్ఛార్జ్ గారు ఎక్కడైనా ఎక్కువ క్వాంటిటీలో దించాలంటే మధ్యలో దింపిచ్చేస్తున్నాడా వాళ్ళ చేత?
ఎక్కడ?
ఎక్కడ దింపిస్తున్నారు? ఎక్కడికైనా వచ్చేది. సపోజ్ ఒక హాస్టల్ ఉంది, ఒక వంద బస్తాలు కావాలి. అక్కడ వంద బస్తాలు అన్లోడ్ చేసి మిగతా ఇక్కడ తీసుకొస్తున్నారా?
మనం వేస్తాం వెళ్తాం బండిలో
ఎక్కడి నుంచి వేసుకెళ్తారు? నేను అనేది అది కాదు, బఫర్ గూడెం నుంచి ఇక్కడికి వచ్చే మధ్యలో ఎక్కడైనా అన్లోడ్ అవుతుందా? లేదు కదా. అన్లోడ్ అయితే ఏంటి నష్టం తెలుసా మీకు? మధ్యలో ఎక్కడైనా దింపిచ్చేస్తే మీకు నష్టం తెలుసా? అది తెలీదా?
పెట్టారు.
కానీ పెద్దలు బళ్ళు మన గూడెంకి వస్తున్నాయా, మధ్యలో ఎక్కడ ఆగుతున్నాయా చూస్తున్నాను.
మధ్యలో ఎక్కడైనా ఆగితే ఒక బస్తాని మీరు దించి ఎత్తినందుకు మీకు ఏడు రూపాయలు పడుతుందా? అదే మధ్యలో ఎక్కడైనా ఆపేసి వీళ్ళు ఎక్కడైనా దింపేశారనుకో, మీకు ఏడు రూపాయలు ఆయన ఇవ్వక్కర్లేదు. అప్పుడు ఎవరికి లాభం? ఆయనకి లాభం. ఎవరికి నష్టం? అది మీకు తెలుసా? జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? రెండు బస్తాలు తెచ్చేయండి. మన దగ్గర స్టాక్ ఇప్పుడు ఇక్కడికి రాగిపిండి బ్యాగులు వస్తాయా?
తీసుకున్నాను.
అవి ఏమైనా ఉందా ఇప్పుడు?
మనకు వస్తాయి ఎక్కి
జూన్ ఇరవై ఐదు.
కాదు, అవి మనం సప్లై చేయం మేడం.
రాగిపిండి, రాగిపిండి అండి, ఆయిల్ కాదు, రాగిపిండి. మరి
అది స్కూల్ హాస్టల్ మేడం, అది అది కాంట్రాక్ట్ అది
మన అన్నీ కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ ముందే వస్తాయి మేడం.
నేను చూసింది స్కూలే, స్కూలే కదండి. హాస్టల్లో హాస్టల్లో మనం చూస్తుంది ఆయిల్. డేట్ లేనిది అది వేరే, అది వేరే. దగ్గర మనం శాంపిల్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాం. ఏమో నాకు ఐడియా రావట్లేదు. బాగానే మెయింటైన్ చేస్తారా? నమస్కారం అండి. మరి ఆంధ్రప్రదేశ్ ఆహార కమిషన్ సభ్యురాలిగా నిన్న ఈరోజు పల్నాడు జిల్లాలో పర్యటనలో భాగంగా రావడం జరిగింది. నిన్నంతా కూడా నర్సరావుపేట, చిలకలూరుపేట, అట్లనే నాదెండ్ల మండలాల్లో పర్యటించాము. మరి సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై విజిట్స్ చేయడం జరిగింది. స్కూల్స్, హాస్టల్స్, అంగన్వాడీ సెంటర్లు, అలాగే పీడిఎస్ రైస్ ఇచ్చే ఎఫ్బి షాపులు, ఎంఎల్ఎస్ పాయింట్స్, ఇవన్నీ కూడా మేము చూ చూడటం జరిగింది. చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అయితే ఉన్నాయి, అవి తప్పకుండా సరి చేసుకోవాలి. అంటే యాజమాన్యం అందరూ కూడా కోఆర్డినేషన్తో ఉంటేనే, కింద వంట చేసే వ్యక్తి వరకు ఆ కోఆర్డినేషన్ ఉంటేనే ఆ పిల్లలకి న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాం మేము. దాన్ని బట్టి అందరూ కోఆర్డినేషన్తో అన్ని డిపార్ట్మెంట్లు పనిచేయాలనేది మా ఆశ, మా ఆలోచన. ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి ఎంతో ఎంతో ఖర్చుతో కూడిన పని అయినప్పటికీ విద్యకి పెద్ద ప్రాధాన్యతనిస్తూ స్కూళ్ళల్లో, హాస్టల్స్లో మరి పిల్లలకి భోజన సదుపాయాలు ఎంతో మెండుగా కలిగిస్తున్నారు. వాటిల్లో మిస్యూజ్ జరిగితే మాత్రం క్షమించే ప్రసక్తే లేదు. అలాగే ఇస్తున్న ఫోర్టిఫైడ్ రైస్ గంజి వార్చకూడదని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంకా గంజి వార్చి పిల్లలకి అలాంటి పోషకాలన్నీ పోయి మిగిలిపోయిన అన్నం పెడుతున్నారు. అది కూడా వాళ్ళు సరి చేసుకోవాల్సింది. అలాగే మనకి ఎఫ్బి షాపుల్లో కూడా, రేషన్ డిపోల్లో మరి అందరికీ ఇవ్వాల్సిన పీడిఎస్ రైస్ల విషయంలో అంత కరెక్ట్గా జరుగుతుందా లేదా అని చూస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి జిల్లాలో అంత బాగానే జరిగింది, బాగానే వెళ్ళింది సివిల్ సప్లై ద్వారాగా. అట్లనే మనకి మిడ్ డే మీల్కి వచ్చేసరికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెచ్ఎం స్థాయి వాళ్ళు, లేకపోతే ఆ రోజు మీల్కి ఎవరినైతే ఇన్ఛార్జిని పెట్టారో వాళ్ళు ఖచ్చితంగా మానిటరింగ్ చేసుకోవాలి. మెనూ డీవియేషన్ జరగకూడదు.
ఏదైతే క్యాలిక్యులేషన్ ప్రకారం పిల్లలకి మెనూ ఇచ్చారో ఆ మెనూని ఖచ్చితంగా వండాలి, పిల్లలకి ఎఫర్ట్గా పెట్టాలి అనేది మా ఆశ, ఆలోచన. అది ఖచ్చితంగా జరగడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ఆహార కమిషన్ చైర్మన్ గారు సభ్యులంగా మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా అన్ని జిల్లాలు తిరుగుతూ కొంచెం ఏంటంటే అలర్ట్ అవుతారు, కొంచెం అందరూ బాధ్యత తీసుకుంటారు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుందని ఆలోచనతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరపున ఎవరైనా ఎనిమియా పేషెంట్లు ఉన్నారేమో, ఎనిమిక్గా ఉన్నారేమో, గర్భిణీ స్త్రీలు ఎవరైనా హై రిస్క్ కేసులు ఉన్నాయేమో అని ఎంక్వైరీ చేస్తూ వస్తున్నాము. ప్రస్తుతానికి అందరూ బాగున్నారు, ఒకటి రెండు తప్ప, రెండు చోట్ల తప్ప. అది కూడా మేము రెక్టిఫై చేసుకోమని చెప్పాము. ఇట్లా ఈ రెండు ఈ రెండు రోజులు కూడా ఈ జిల్లాలో పర్యటన చేయడానికి నాకు సహకరించిన మరి మన సివిల్ సప్లై ఆఫీసర్ డిఎస్ఓ గారి ఆధ్వర్యంలో సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి, అలాగే డిఈఓ గారి ఆధ్వర్యంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, మరి పీడీ గారి ఆధ్వర్యంలో మా వెనకే ఉంటున్న మరి ఐసిడి సిడిపిఓ గారికి, వాళ్ళందరికీ కూడా సూపర్వైజర్లకి, అలాగే వివిధ రకాల హాస్టల్స్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ మరి కేఎస్డబ్ల్యూ గారికి, ఏటీడబ్ల్యూ గారికి, అట్లానే వాళ్ళ డీడీలకి, అట్లానే మాకు కస్తూర్బా స్కూల్కి సంబంధించి, రెసిడెన్షియల్ హాస్టల్కి సంబంధించి మాతో ఫాలో అవుతున్న డిపార్ట్మెంట్లు అన్నింటికీ కూడా ప్రతి ఒక్కరికి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచిగా మీడియా కవరేజ్ ఇచ్చి మరి ప్రతి వార్త కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, అది ప్రజలు కూడా ప్రశ్నించాలి. విద్యార్థులకి ప్రజలకి ప్రాథమిక హక్కు ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చే ప్రతి వెల్ఫేర్ స్కీమ్ కూడా వాళ్ళకి అందాలి. ఆ అందకుండా ఎటువంటి మిస్యూజ్ జరిగినా కూడా ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉంది, విద్యార్థులకు ఉంది, పిల్లలందరికీ ఉంది. కాబట్టి అందరూ వాళ్ళ యొక్క నైతిక హక్కును మరి గుర్తించి వాళ్ళకి రావాల్సింది వాళ్ళు తీసుకోవడానికి అందరూ ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ జిల్లాలో సహకరించిన వారందరికీ, అలాగే మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వారి డిపార్ట్మెంట్ వారికి, మా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ వారి డిపార్ట్మెంట్ వారికి, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.